5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. ఐపీసీలకు సూపర్ 6 టాస్క్ సాధిస్తే ఐజీబీలో silver cup. District cabinet secretary, cabinet ట్రెజరర్లకు simple task super honour. We support Vasavi mission today డ్రైవ్లో డిస్టిక్ V107 జిల్లా గవర్నర్ జందం మాధవి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. District cabinet secretary, cabinet ట్రెజరర్లకు simple టాస్కులు సూపర్ హానర్. సమాజ సేవ వల్ల ఆత్మ సంతృప్తి కలుగుతుంది. అదే సేవల్లో పోటీ పడి అందులో గెలిచిన వారిని 10 మంది ముందు గుర్తిస్తే ఎంతో బాగుంటుంది. మన INTERNATIONAL PRESIDENT R Ravichandran ఇదే చేస్తున్నారు. జనవరిలో తాను చేపట్టిన పనిని దరిమిలా VCI వ్యవస్థలో ప్రతి నేతకు ఒక టాస్క్ ఇచ్చి సంస్థను ఇంకా ఎత్తుకు పెంచాలని ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా క్లబ్బులకు, జెడ్సీలకు, ఆర్సీలకు, గవర్నర్లకు, ఐపీసీలకు టాస్కులు ఇచ్చిన రవిచంద్రన్ జిల్లా క్యాబినెట్ సెక్రటరీలకు, ట్రెజరర్లకు టాస్కులు ఇచ్చి వారి గౌరవ పురస్కారాలు అందుకునే అవకాశం కల్పించారు. జిల్లాలో గవర్నర్లకు సహాయ సహకారాలు అందించే క్యాబినెట్ సెక్రటరీలకు అంతర్జాతీయ అధ్యక్షులు సింపుల్ టాస్క్ ఇచ్చారు. జిల్లాలో మొత్తం సభ్యులతో 75% మంది నుంచి వారి వివరాలను తెలిపే 1006 ఫార్మాట్ VCIకి చేరేలా చేసి వాటిని VCI కార్యాలయంలో అప్డేట్ చేయించే టాస్కులను క్యాబినెట్ సెక్రటరీలకు ఇచ్చారు. ఈ టాస్కులో గెలిచిన క్యాబినెట్ సెక్రటరీలకు జూలైలో జరిగే మిడ్కాన్లో సిల్వర్ మెడల్ సర్టిఫికేట్ ప్రదానం చేస్తారు. జిల్లా క్యాబినెట్లో ట్రెజరర్లకు కీలక పాత్ర ఉంటుంది. ఆర్థిక కార్యకలాపాల్లో జిల్లా గవర్నర్లకు చేదోడు వాదోడుగా ఉంటారు.
క్యాబినెట్ ట్రెజరర్లకు కూడా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ ఒక టాస్క్ ఇచ్చారు. జిల్లాలో బకాయిలు పెరిగి ఇన్యాక్టివ్ అయిన వికేఎస్పి సభ్యులతో 50% చేత నెగిటివ్ బ్యాలెన్స్ చెల్లింపచేసి వారిని తిరిగి పథకంలో యాక్టివ్ చేయాలి. ఈ టాస్క్ సాధించిన క్యాబినెట్ ట్రెజరర్లకు మిడ్కాన్లో మెడల్ మరియు సర్టిఫికేట్ ప్రదానం చేస్తారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఐపీసీలకు super 6 task సాధిస్తే ఐజీబీలో సిల్వర్ కప్. కాణిపాకంలో ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లకు ట్రైనింగ్ నిర్వహించిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు ఐపీసీలకు ఒక టాస్క్ ఇచ్చి వారిని కూడా ఉత్సాహపరిచారు. అటు డిస్టిక్కి ఇటు ఇంటర్నేషనల్కి మధ్య వారధిగా వ్యవహరించే ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లకు రవిచంద్రన్ కీలక బాధ్యత ఇచ్చారు. 6 కోణాల్లో ఇచ్చిన లక్ష్యాలను సాధిస్తే టాస్క్ పూర్తి అవుతుందని ప్రకటించారు. నంబర్ 1, వికేఎస్పిలో 10 మంది కొత్త సబ్స్క్రైబర్లను చేయించాలి. 2, 10 మంది వికేఎస్పి ఇన్యాక్టివ్ సభ్యుల చేత బకాయిలు చెల్లింప చేసి యాక్టివ్ చేయాలి. 3, 10 కేసీజీఎఫ్లు విరాళాలు సేకరించాలి. 4, జిల్లా గవర్నర్ మార్గదర్శనంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్కి సమన్వయ బాధ్యతలు వహించాలి. 5, ఐపీసీ తన హోమ్ క్లబ్ గుడ్ స్టాండింగ్లో ఉండేలా చూసుకోవాలి. 6, రెయిన్బో 2024 సేవా ప్రాజెక్టులను జిల్లాలో అమలు చేయడంలో చురుగ్గా వ్యవహరించాలి. ఈ 6 టాస్కులను సాధించిన ఐపీసీలకు మే 1వ తేదీ చెన్నైలో జరిగే మొదటి ఐజీబీలో సిల్వర్ కప్ బహుకరిస్తారు. ఐజీబీ సభ్యుల కరతాళ మధ్య అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని అందుకోవచ్చు. We support Vasavi mission today డ్రైవ్లో డిస్టిక్ V107A జిల్లా governor Jandam Madhavi. VCI news channel Vasavi mission today సబ్స్క్రైబర్ను పెంచే కృషిలో తాను భాగస్వామ్యం అవుతున్నానని, మార్చి 23న తమ జిల్లా నుంచి ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఇచ్చేందుకు ప్రయత్నిస్తానని డిస్టిక్ V107A జిల్లా గవర్నర్ జందెం మాధవి చెప్పారు. తన క్యాబినెట్ సెక్రటరీ జందం మధుకరు సహకారంతో జిల్లాలోని క్లబ్బులను సంప్రదించి సబ్స్క్రైబర్లను పెంచుతామని గవర్నర్ తెలిపారు.
వాసవి మిషన్ టుడేలో ఎప్పటికప్పుడు తన జిల్లా వార్తలు ప్రసారం అయ్యేందుకు పంపుతున్నామని, తాము చేసిన కార్యక్రమాలు తిరిగి తెరపై చూస్తుంటే సంతోషంగా ఉంటుందని, అలాంటిది ఛానల్ సబ్స్క్రైబర్లు పెంచే అవకాశం అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కల్పించడం వల్ల ఆనందంగా ఉన్నదని గవర్నర్ మాధవి అన్నారు. మార్చి 23న న్యూస్ లింకును జిల్లాలో క్లబ్బులు అన్నిటికీ పంపడంతో పాటు పిఎస్టీలతో మాట్లాడి అందరినీ సబ్స్క్రైబ్ చేయిస్తామని గవర్నర్ తెలిపారు. ఛానల్కు ఎలా సబ్స్క్రైబ్ చేయాలో తెలిపే వీడియోను కూడా షేర్ చేసి అవగాహన కల్పిస్తామని ఆమె చెప్పారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.